Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే, నేను మా ఊరి పక్కన ఉన్న నడ్డికొండకైతే వెళ్తున్నాను. ఈ నడ్డికొండ పైన సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి తమ్ముడు అయినటువంటి నడ్డికొండ్రయ స్వామి అయితే కొలువై ఉన్నారు. అసలు చాలా మందికి వెంకటేశ్వర స్వామికి ఏడు మంది అన్నదమ్ములు ఉన్నారన్న విషయమే తెలియదు అన్నమాట. మన హిందూ ధర్మంలో కోటి మంది దేవుళ్ళు ఉన్నా మనకు తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మంది. ప్రాంతాలు మారే కొద్దీ కొత్త కొత్త దేవుళ్ళు, కొత్త కొత్త టెంపుల్స్ మనం చూస్తూ ఉంటాం కదా. అలానే మా ఊర్లో ఈ నడ్డికొండ్రయ స్వామి అయితే ఉన్నారు. కొండపైకి రోడ్డు లేకపోవడంతో చాలా సంవత్సరాల నుంచి ఈ గుడి అలా మరుగున పడిపోయింది. కానీ కొంతమంది వ్యక్తులు మరియు భక్తులు ఈ గుడి డెవలప్మెంట్ కోసం చాలా శ్రమించారు. స్టిల్ ఈ గుడి డెవలప్మెంట్ కోసం ఇంకా వర్క్ చేస్తూనే ఉన్నారు. కొండ కిందకైతే వెళ్ళిపోయి ఇప్పుడు మనం ఈ గుడి యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ల మట్టి రోడ్డు అయితే ఉంటుంది. సరదాగా ఆఫ్ రోడ్ రైడింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ చుట్టుపక్కల మొత్తం పల్లెలు కదా, ఇక్కడ కంపెనీలు ఫ్యాక్టరీలు ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ ఏదైనా సొంతంగా పని చేసుకోవాల్సిందే. అందుకే గొర్రెలు మేపేవాళ్ళు గొర్రెలకి, ఆవులు మేపేవాళ్ళు ఆవులకైతే వెళ్తూ ఉన్నారు ఇక్కడ. పొద్దు పొద్దున్నే ఈ గొర్రెలకు రన్నింగ్ రేస్ అయితే చేపించిన. చిన్న పిల్లలు చూడండి, పోటీ పడి మరీ పరిగెత్తున్నాయి. ఇప్పుడు మనం వెళ్తున్న రోడ్డు ఒకప్పుడు గుట్టలు గుట్టలుగా ఉండేది, ఇప్పుడైతే మంచిగా రెడీ చేసినారు. ఇప్పుడు మనకు ఎదురుగా కనిపించకుండే మనం వెళ్ళబోయే నడ్డికొండ.
సో గాయస్, ఫైనల్గా ఇప్పుడు మనం నడ్డికొండ కిందకైతే వచ్చేసినాము. ఇక్కడ చూసినారు కదా, మండపం ఉంది. ఈ మండపం కింద స్వామివారి పాదాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం స్వామివారి పాదాలకి పూజ చేసుకొని కొండ పైకి అయితే ఎక్కేయాలి. సో లేట్ చేయకుండా మనము పూజ చేసుకుని జర్నీ స్టార్ట్ చేసేద్దాం.
ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి మీకు స్వామివారి పాదాలు. చాలా క్లియర్గా అయితే అర్థమైపోతుంది ఇక్కడ పాదాలు అనేవి ఉన్నాయని చెప్పేసి. మొత్తం రెండు పాదాలు అయితే ఉన్నాయి చూడండి పక్క పక్కనే. పాదాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ పూలు మంచిగా గుబురుగా కనిపిస్తున్నాయి.
ఇక్కడ కనిపించే ఈ మండపాన్ని ఎద్దులవారి కోట నుంచి బండారు గణేష్ నాగార్జున అన్నగారు వారి తల్లిదండ్రుల పేరు మీదుగా ఇక్కడైతే నిర్మించడం జరిగింది.
సో మనం స్వామివారి పాదాలకైతే పూజ చేసుకుని ఇప్పుడు కొండ ఎక్కడానికి అయితే సిద్ధం అయిపోయినాము. సో ఇక్కడ నుంచి మనం ఇంకా కొండ ట్రెక్కింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, పెయింట్తో మార్క్ అయితే చేసినారు. జనాలు పైకి పోవడానికి దారి లేదని చెప్పేసి ఇక్కడ పెయింట్తో ప్రతి రాయికి ఇట్లా పెయింటింగ్తో మార్కింగ్ అయితే చేసినారు. అర్ధం దాకా వచ్చిన తర్వాత ఇంటి దగ్గర నుంచి కాఫీ అయితే తెచ్చుకున్నాము. ఫ్లాస్క్లో కాఫీ తెచ్చుకున్నాము. ఎక్కువ వర్షం వస్తుంది, దానివల్ల చలిగా ఉంటుందని చెప్పేసి ముందు జాగ్రత్తగా మా పెదనాన్న కాఫీ అయితే తెచ్చినాడు. చూడండి, ఇక్కడ చూడండి రోడ్డు రాళ్ళతో కనిపిస్తుంది. కొంచెం పైకి పోయినాము అనుకో అసలు రోడ్డే లేదు, మొత్తం గడ్డితో మోసుకుపోయింది. ముసలి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరైనా రావాలంటే కొంచెం కష్టం అవుతుంది వాళ్ళకైతే.
ఏడుకొండలవాడ ఏయంగతోన
గోవిందా గోవిందా
నడ్డికొండ స్వామి గోవిందా
గోవిందా గోవిందా.
గోవిందా, అనాథ రక్షక గోవిందా గోవిందా.
ఆ పైన కనిపిస్తుంది కదా, అదే కదా గొర్రెలు ఇక్కడ అంతా తోలుకొస్తారా బా?
అది వస్తున్నాయి
అదే.
ముందర పోతున్నారు కదా అయ్యగారు, అయ్యగారే మన కెమెరామ్యాను. అయ్యగారి పేరు వచ్చేసి తేజేశ్వర్ ఒడియార్.
రాని దేవుని గడ
సో గాయ్స్, ఇప్పుడు మనం ఫైనల్గా అయితే నేరేడు కొండ నడ్డికొండ నడ్డికొండ పైకి అయితే వచ్చేసినాము. కింద నుంచి పైకి రావడానికి మనకు దాదాపు వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పట్టింది. అదే ఎండాకాలం అనుకోండి మనకి ఇంకా కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఎందుకంటే ఎండాకాలంలో మనకి గస అనేది ఉంటుంది కాబట్టి మనం విశ్రాంతి తీసుకుంటూ రావడానికి కొంచెం టైం పడుతుంది. సో చూసినారు కదా, ఇది మన నేరేడు కొండ. నేరే కొంతమంది నేరేడు కొండ అంటారు, కొంతమంది నడ్డికొండ రాయుడు అంటారు.
పెద్దల పూర్వీకులు మన తాతల ముత్తాతలు అంటే నడ్డికొండ రాయుడు అంటారు.
నడ్డికొండే.
ఇప్పుడు ఫారెస్టర్లో ఉండేది నేరేడు కొండ అని పిలుస్తారు. ఇట్లా పెద్దల అనుభవం ప్రకారం అయితే పెద్దల అనుభవం ప్రకారం అయితే నడ్డికొండ రాయుడు అని స్వామి పేరు.
పెద్దలందరూ కలిసి నడ్డికొండ అని పిలుస్తారు. ఇప్పుడు ఎవరైతే ఫారెస్టర్స్ ఉన్నారో ఫారెస్టర్స్ అందరూ కలిసి నేరేడు కొండ అని పిలుస్తారు. పూర్వీకులు మన పెద్దలు ఎవరైతే తాతగారులు వాళ్ళు వాళ్ళు పూర్వీకులు పూజలు చేసుకుంటూ వచ్చారు కదా, వాళ్ళందరూ నడ్డికొండ అని చెప్పేసి పిలుస్తారు అనమాట ఈ కొండని.
నడ్డికొండ రాయుడు స్వామి ఇక్కడ కొలువైనాడు.
ఉమ్.
స్వామి సన్నిధిలోకి ఇప్పుడు చేరుకున్నాము.
ఉమ్.
ఎంతో శ్రమించి గడ్డిలో ఊపలో
మళ్ళీ పూజ చేసేసి.
ఉమ్.
చాలా ఇబ్బంది పడి రావాలంటే ఈ ఊపరమనులు మెత్తుకొని చాలా కష్టంగా చెట్లు పెరిగిపోయినాయి, ఇబ్బంది పడి వచ్చినాము.
ఉమ్. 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 ఉమ్.
దాదాపుగా ఇప్పుడు మనం రావడానికి ఒకటిన్నర గంట అట్లా పట్టింటుంది.
ఉమ్.
ఇప్పుడు కొండపైకి చేరుకున్నాము.
ఉమ్.
ఇప్పుడు చేరుకొని స్వామి సన్నిధిలో పూజ పూజలు చేసి స్వామికి కాయ కర్పూరం ఇచ్చి పూజలు అందుకుంటాడు.
ఉమ్.
కింద మనం స్వామివారి పాదాలకు పూజ చేసినాం కదా, ఇప్పుడు పైన ఉన్న స్వామికి అయితే మనం పూజ చేసేసి తర్వాత ఈ టెంపుల్ గురించి పూర్తి సమాచారాన్ని వీళ్ళిద్దరి దగ్గర నుంచి తెలుసుకుందాం. ఈ టెంపుల్ మొత్తం అంతా కూడా ఒక గుహలాగా అయితే ఉంటుంది చూడండి. ఇటువైపు నుంచి ఒక రాయి, అటువైపు నుంచి ఒక రాయి, మొత్తం రెండు రాళ్ళు కలిసి ఒక గుడిలాగా అయితే ఏర్పడింది. మొత్తం గుహలాగా అయితే ఉంటది, కానీ ఇక్కడ చిన్న గుడి కూడా నిర్మించారు.
గోవింద
గోవిందా
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద అనాథ రక్షక ఆపద్బాంధవ గోవింద ఏడుకొండలవాడ శ్రీ వెంకటేశ గోవింద
వెంకట గోవిందా
నడ్డికొండయ్య స్వామి గోవింద
గోవిందా
నేరేడుకొండయ్య స్వామి గోవింద
గోవిందా
గోవింద గోవింద.
గోవిందా.
నడ్డికొండ పూజ చేయని వచ్చినాము ఇటుకి. ఈడ పూజారులు పూర్వక పూర్వకాలం నుండి ఇప్పుడు ఒక ఐదు ఆరు తరాల మంటి పూజ చేసే వాళ్ళు తుట్టి తొలి పూజ తిమ్మానాయుడు చేస్తా ఉన్నాడు. ఆయన కాలం అయిపోనిచ్చి సుబ్బానాయుడు చేస్తా ఉన్నాడు. ఆయన కాలం అయిపోయినాడు. ఇప్పుడు తేజమూర్తి నాయుడు, కృష్ణమూర్తి నాయుడు, చలపతి నాయుడు వీళ్ళు మా పూజ తొలి పూజ వాళ్ళు చేస్తారు. మళ్ళీ వచ్చి మళ్ళా అంతా మిగతా వాళ్ళు అంతా వచ్చి మళ్ళీ పూజ చేస్తారు. కానీ ఈడ నడ్డికొండరాయుడు అని బాగా గుర్తింపు ఈ లోపల గుర్తింపుకి వచ్చింది. ఇంతకుముందు నడ్డికొండరాయుడు ఏడ ఉండేది మూల ఉండింది. కానీ ఇప్పుడు నడ్డికొండరాయుడు కొంచెము వెలుగులేకొచ్చింది.
ఈ మధ్య మంచిగా వెలుగులోకి వచ్చింది.
కానీ అందరూ ప్రతి ఒక్కరూ శనివారము భజన చేస్తూ ఉన్న చేస్తూ ఉన్నారు. ఈడ ఎద్దల కోట దిగువపల్లి, కమ్మలోలపల్లి, బుర్జుపల్లి, జుంజరపెంట, కాయలపల్లి, పెద్దపల్లి, కాలువపల్లి, ఇట్లా గింగిరిడోలపల్లి ఆ తాండాలు అన్నీ మొత్తం వచ్చి శనివారం శనివారము గొప్ప పూజలు జరుగుతున్నాయి.
పద్నాలుగు రోజులు, పద్నాలుగు వారాలు.
పద్నాలుగు రోజులు పద్నాలుగు వారాలు పూజ చేస్తారు. ఈడ మాకు కార్యక్రమం ఏమంటే, మాకు ఫస్ట్ తొలిబిడ్డ పుడితే మేము ఈడ పుట్టింటికలు తీపించుకోవాలా. మాకు ఏదన్నా ఆవు కానీ ఏదన్నా మాకు పుడితే మేము వారమంతా పాలు తాకన్నా మా దేవునికి దేవునికి వండి ఆ ప్రసాదం చేసి వండి పెట్టి ఆ నెయ్యి దీపాంతులు వెలిగించి మేము మా సేవ చేసి మళ్ళీ మేము ఏదన్నా మాకు వాడుకుంటాము.
సమర్పించాల
అందుకు ఇప్పుడు మా రవణప్ప ఎద్దలాల కోట రవణప్ప చెప్తాడు, వినండి.
చేసినావా? పా ఇప్పుడు మన నడ్డికొండ్రయ స్వామికి వెంకటరమణ స్వామికి ఇద్దరికి ఏదో సంబంధం ఉంది, అన్నదమ్ముల సంబంధం ఉందని చెప్పి చాలా మంది చెప్తా అంటారు. దాంట్లో ఎంత మాత్రం వాస్తవాలు ఉన్నాయి? ఇది నిజమా కాదా?
ఇప్పుడు చెప్పే దాంట్లో నిజ చాలా నిజము.
ఉమ్.
వెంకటరమణ స్వామి తిరుపతి తిరుమలలో ఉండే వెంకటరమణ స్వామి, ఇక్కడ నేరేడు కొండపైన ఉండే నేరేడు కొండరాయ స్వామి, అక్కడ బోడికొండరాయుడు స్వామి, వీళ్ళు ఏడు మంది అన్నదమ్ములంట.
ఉమ్. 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 మొత్తం ఏడు మంది అన్నదమ్ములు. ఉమ్.
ఏడు మంది అన్నదమ్ములు.
ఉమ్.
మన స్వామి వెంకటరమణ స్వామి వెంకటేశ్వర స్వామి ఇక్కడ నిలచాలని చూసినాడు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ చూసి ప్లేసు తక్కువ ఉండదని, ఇక్కడైతే నాకు సరిపడదని, భ భక్తులు రావడానికి అనుకూలంగా ఉండదని నిర్ణయించుకొని అక్కడ పాదం మోపినాడు.
ఉమ్. భక్తులు రావడానికి అనుకూలంగా ఉండదని చెప్పేసి. ఉమ్. ఉమ్.
ఇక్కడ ముందు ప
ఇప్పుడు మనం కింద పూజ చేసినాం కదా, అక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వా- స్వామి పాదం అది.
స్వామి పాదము, మళ్ళీ అక్కడ ఆ పాదము ఆడ పాదం ఎత్తి అక్కడ మలైకొండ పైన పెట్టినాడంట పాదము.
ఉమ్. ఉమ్.
అక్కడ సరిపడదని మళ్ళా మనకు సరిపోయే చోటు తిరుమలలో తిరుమల కొండ పైకి అయితే బాగుంటుందని అక్కడ చేరుకున్నాడని పూర్వీకులు చెప్తారు పెద్దలు.
తిరుమల అని చెప్పేసి. ఉమ్. ఉమ్.
వీళ్ళు చాలా ప మన పూర్వీకులు చెప్పడం మాటల్లో మేము విన్నాము.
మీరు విన్నారు. ఓకే. ఇప్పుడు ఎప్పుడైతే ఇక్కడ వెంకటరమణ స్వామి అడుగు పెట్టినారో అప్పటి నుంచి మనం ఇక్కడ నడ్డికొండ్రయ స్వామిని కొలుచుకుంటూ కులదైవంగా పూజ చేసుకుంటూ వచ్చినాము. ఉమ్.
ఈ స్వామి చరిత్ర కానీ, స్వామి ఒకవేళ ఏమన్నా ఆరోగ్యం బాగలేకనున్నా స్వామి స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకొని కడ్డీ కర్పూరం వెలిగించి స్వామిని మనసులో తలుచుకుంటే వాళ్ళకు కొంచెం అప్పుడే క్షణాల్లోనే నయమై నయమైపోతాన్ని మన పెద్దలు చెప్తా అంటే నేను కూడా విన్నాను.
ఉమ్. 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 అది నయం అయిపోతుంది. ఉమ్. ఓకే. భక్తులందరూ నమ్మడం వల్ల ఆ నమ్మకం చేత వాళ్ళకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా అది నమ్మకంతో అది నయం అయిపోతుంది.
చేత నమ్ నయమైపోతాండా.
ఉమ్.
ఇక్కడ పైకి కొండకు పైకి రాలేకపోయిన క్ష వాళ్ళు ఇబ్బంది పడతా అంటే వయసులో ఒక అరవై డెబ్బై ఏళ్ళ వయసు వాళ్ళు రాలేకపోయింటే ఇంట్లోనే దీపారాధన చేసుకొని స్వామిని మనసులో తలుచుకుంటుంటే ఆ క్షణంలోనే వాళ్ళకు ఏమన్నా కానీ ఏ కడుపు నొప్పి కానీ జ్వరం కానీ ఏదన్నా కానీ కాళ్ళు నొప్పులు కానీ ఇట్లాంటివన్నీ నయమైపోతున్నాయి.
ఉమ్. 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 హ్మ్. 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 హ్మ్.
మన పెద్దలు చెప్పే మాటల్లో నేను కూడా విన్నాను.
విన్నారు. ఆ!
చాలా ప్రత్యక్షమైన దేవుడు ఇక్కడ.
హ్మ్.
చాలామంది భక్తాదులు చుట్టుపక్కల గ్రామాల నుంచి
చుట్టుపక్కల ఎన్ని ఎన్ని గ్రామాలు వస్తారు ఇక్కడ పూజ చేయడానికి?
చు చుట్టుపక్కల వచ్చి కొటాల గ్రామం నుంచి ఇట్లా ఎదురువారి కోట, జొన్న బుజ్జుపల్లి, కమలాలపల్లి, దిగువపల్లి, బండరాలపల్లి, జుందరపెంట, ఇట్లా కొండెనక కాలువపల్లి, పెద్దపల్లి, బోలాలపల్లి, బాట్లాలపల్లి, ఇక్కడ పెద్దపల్లి, అన్ని గ్రామాలు చుట్టుపక్కల గ్రామాల్లో అంతా వచ్చి చాలా విశిష్టంగా ప్రతిష్ఠ చేసిన తర్వాత నలభై ఒక్క రోజు పూజ చేయడం జరిగింది.
ఎంతమంది భక్తులు వస్తా ఉంటారు దాదాపు? హ్మ్. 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 హ్మ్.
ప్రతిరోజు తప్పకుండా ప్రతిరోజు ఇక్కడ వచ్చి
హ్మ్. పూజ చేసినారు. భజన చేసినారు.
నైవేద్యం ఉండి ఒక్క పొద్దుతో నైవేద్యం ఉండి ప్రతి నలభై ఒక్క రోజు మండల పూజ చేయాలని ప్రతి శని రోజు శనివారం కాకుండా ప్రతి రోజు వచ్చి ఇక్కడ భక్తాదులు వేలుపులు కాకపోతే అందరూ భక్తులు
హ్మ్. హ్మ్. కులంతో సంబంధం లేకుండా, కుల మతాలతో సంబంధం లేకుండా.
కుల మతాలకు అతీతంగా ఉన్నాడు ఇక్కడ స్వామి.
హ్మ్.
బండారోళ్ళు కాకపోతే ప్రతి ఒక్కరికి ఈ కులము ఆ కులము లేకన్నా కులాలకు అతీతంగా ఉండే స్వామి మన నేరేడు కొండయ్య స్వామి.
ప్రతి ఒక్కరు. హ్మ్. హ్మ్.
అందరూ ప్రతి ఒక్కరూ వచ్చి ఇక్కడ భక్తి శ్రద్ధలతో పూజ చేసి నలభై ఒక్క రోజు పూజ చేశాము.
హ్మ్. హ్మ్.
తదుపరి నా మండల పూజ అయిపోయినాక పద్మూడు వారాలు శనివారాలు బా అఖండల అఖండంగా వెలిగించి భజన కార్యక్రమాలు, అభిషేకాలు ఎంతో ఘనంగా చేశారు.
హ్మ్. హ్మ్.
చుట్టుపక్కల భక్తాదులు అందరూ వాళ్ళకందరికీ మన స్వామి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
భక్తాదులకు ఎంతో విశిష్టంగా చేసిన ఈ కార్యక్రమం, ఇంత గొప్ప కార్యక్రమం జరగడానికి కారకుడు ఎవరై అంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి శ్రీరామదాసుడు శ్రీరామచంద్రు గుడి నిర్మించడానికి రామదాసు ఎక్క ఎట్లా పుట్టాడో అట్లా పుట్టి పుట్టిన మహనీయుడు ఎవరై అంటే మన బండారు వంశంలో పుట్టి గోరంట్లలో కమ్మూరపల్లిలో నివసిస్తున్న మన బండారు నాగరాజన్న గారికి వల్ల ఇంత కార్యక్రమం జరిగింది.
హ్మ్. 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 ఇప్పుడు ఇక్కడ గుడి ప్రతిష్టకు ముందు ఏ విధంగా పూజ చేసేవాళ్ళపా? ఇప్పుడు ఇక్కడ గుడి ఉంది కదా! ఇక్కడ గుడి నాకు తెలిసి జస్ట్ రెండు రాళ్ళు ఉన్నాయి. ఇటువైపు నుంచి ఒక రాయి, అటువైపు నుంచి ఒక రాయి ఆనుకొని అదే గుడిలాగా వెలిసింది. ఇంతకు ముందు ఏమన్నా గుడి ఉండిందా ఇక్కడ?
ఉన్నది గుడి గృహం గృహ ఉన్నింది.
హ్మ్.
ఆ గృహలోనే స్వామి వెలిసినాడు.
హ్మ్.
ఆ గృహకు పెద్దలు బాగా మట్టేసి బాగా సదరపరిచి ఒక దాళమందిరం ఏర్పరిచి ఆ దాళమందిరానికి తలుపేసి ఎవరు లోపల పోకుండా బీగాలు కూడా అమర్చారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ దాళమందిరము తలుపులు ఉన్నాయి ఉన్నాయి దాళమందిరము తలుపులు కూడా ఉన్నాయి.
తలుపులు, దాళమందిరం మొత్తం ఉన్నాయా? హ్మ్. హ్మ్.
మేము కూడా చూసినాము.
హ్మ్.
ఇవి అన్ని చెదులు పట్టిపోయినాయి.
ఓకే.
మళ్ళా తలు
అంటే ఇవంతా పూర్వీకులు, పెద్దలు, తాతగారుల నుంచి చేసిన వాళ్ళు.
పెద్ద చేసినారు వాళ్ళు బాగా. ఎట్లా రెడీ మనకి ఇంటికి ఎట్లా దళవందనం తలుపులు ఉన్నాయో అట్లున్నాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు వచ్చి మట్టి వానకు దీనికి చెదులు పట్టి శిథిలం అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు శిథిలావస్థ లేక వస్తుందని గుడి ఇంకా మన అన్నగారైన నాగరాజు అన్నగారు వచ్చి ఎంతో శ్రమించి శ్రీరామదాసు వల్లే వచ్చి మనకి ఇక్కడ ప్రత్యక్షమై అన్నగారు ఇంత కార్యక్రమాన్ని ఒక గుడి మాదిరి ఒకటి ఏర్పరిచి టైల్సు, ఇటుకి, సిమెంటు మొత్తం అంతా ఇసుక
హ్మ్. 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 అసలు ఇక్కడ కింద నుంచి దావ కూడా లేదు రావడానికి. మనం మామూలుగా నడచడానికి దావలేదు. కింద నుంచి ఇటుకలు, సిమెంటు, ఈ ఏవైతే బ్రిక్స్ ఇవన్నీ మొత్తం కింద నుంచి మోసినారో ఇవంతా ఎవరు చేసినారు?
మోసినారు. ఇదంతా భక్తుల సహకారాలతోనే అందించినారు.
హ్మ్.
ముందు రైలుకు ఇంజిన్ ఎట్లా ఉంటే పెట్టెలో ఉండ ముందు రైలు పోవాలంటే ఇంజిన్ ఉండాల.
హ్మ్.
ఆ ఇంజిన్కు ఎవరంటే మన బండారు నాగరాజన్న గారు.
హుహుహు.
అతని సహకారాలతోనే ఇంత కార్యక్రమం జరిగింది.
ఓకే.
భక్తులు కూడా అతనికి సహకరించి అందరూ తోడ్పడి ఎంతో వైభవంగా గుడి ఏర్పాటు చేసి రెండు జనరేటర్లు ఉన్నాయి. కరెంటు ఈడ వసతి లేదని నైటు
హ్మ్. కింద నుంచి జనరేటర్స్ ఈటికి తీసుకొనొచ్చినారు.
జనరేటర్ అది నైట్లో తీసుకొచ్చినాము.
హ్మ్.
నైట్ పూట పగులు వచ్చేది కష్టము, నైటు ఎట్లా తెచ్చినామో అదే.
హ్మ్. మనము ఇప్పుడు మామూలుగా నడుచుకొని రావాలంటే ఒక వాటర్ బాటిల్ క్యారీ చేయాలంటేనే చానా బరువు అనిపిస్తది. అసలు మనం నడిచి రావడానికే అవ్వట్ల.
ఆ జనరేటర్ జనరేటర్ హండ్రెడ్ పైన ఉంటుంది, రెండు వందల కేజీలు ఉంటుంది ఏమో దాదాపుగా.
అలాంటిది ఇంత పెద్ద జనరేటర్‌లు దాదాపు హ్మ్. రెండు వందల కేజీలున్న జనరేటర్ ఇన్ కింద నుంచి ఇంత పైకి.
నైట్ నైట్ పూట ఎనిమిది తొమ్మిది గంటల సమయం సమయంలో తెచ్చినాము.
హ్మ్.
అది ఎట్లా దేవుని మహిమతో ఎట్లా తెచ్చినాము తెచ్చినాము ఎట్లా ఎట్లా తెచ్చినామో ఏమో మాకే తెలీదు.
అంతా దేవుని మహిమతో కింది నుంచి పైకి తెచ్చేసినారు. హ్మ్.
ఆ దేవుని కృప, అతని సంకల్పంతో ఇంత కార్యక్రమం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇంత ఘనమైన కార్యక్రమానికి మనకి ఇప్పుడు స కావాల్సిన సదుపాయం ఏదంటే ఏదంటే ఒక రోడ్డు, కరెంటు వచ్చే చాలా బాగుంటుందని చుట్టుపక్కల భక్తాదులు చాలా ఆశతో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ ఆశలు నెరవేర్చాలని ఆ దేవుని దేవుని కోరుకుంటూ ఆ సంకల్పం కల్పించడానికి మన ప్రభుత్వం వారు పెద్దలు వాళ్ళు సహకారాలు అందించే
హ్మ్. ఎవరైనా డొనేట్ చేస్తే బావుంటుంది అంటారు.
ఎవరైనా మనకు ఇక్కడ కొండకు రోడ్డు, కరెంటు ఎవరైనా పెద్దలు పుణ్యాతులు ఈ సహకరించి ఇక్కడికి రావాలంటే ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ ముస వయసు కలిగ అత్త వాళ్ళు కాళ్ళు బాలాలపల్లి అతను అతనికి నడిచేదానికి మామూలుగా రోడ్డు పైకే నడిచ ఇంట్లో నుంచి బయట వచ్చేదానికి కష్టము.
హ్మ్. హ్మ్. కష్టం.
అట్లాంటి వ్యక్తి ఇటుకు వచ్చినాడు ప్రతిష్ట రోజు అంటే ఎట్లనో ఆ దేవుని మహిమ ఎట్లనో ఏమో నాకు విచిత్రంగా అయిపోయింది.
హ్మ్. హ్మ్.
అదే కాకపోతే మన ఎద్దులబారి కోటలో బండారు నిత్యానంద రెడ్డప్ప స్వామి, అత ఆ స్వామికి ఆటో ప్రాబ్లం, ఆ స్వామి కూడా ఆటో ప్రాబ్లం ఉన్నా కూడా కొండపైకి వచ్చి చేరుకున్నారు.
హ్మ్. కొండపైకి. ఆ! హ్మ్.
అది మహత్యమో లేకపోతే ఏమో ఆ స్వామి సం దేవుని ఎక్కినారు.
అంతా దేవుని మీద భారం వేసుకొని కింది నుంచి పైకి వచ్చేసినాం. హ్మ్.
అట్లాంటి వయసు గల పెద్దలు ఒక డెబ్బై ఎనభై ఏళ్ళ వయసు వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి చాలా భజనలు కార్యక్రమాలు ఎంతో వైభవంగా చేశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని భక్తులకందరికీ మనస్ఫూర్తిగా నేరేడుకొండ్రయ స్వామి సన్నిధిలో చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇంత కార్యక్రమానికి చేసిన గోరంట్ల నాగరాజన్న గారికి, బండారు మన బాలకృష్ణన్న గారికి, శ్రీరామచంద్రుడుకు ఎట్లా తోడు ఉంటాడో అలా తోడు ఉండి మన బాలకృష్ణన్న గారు రామలక్ష్మణ మాదిరిగట్టు ఈ కార్య ఇంత కార్యక్రమం
హ్మ్. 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 నాగరాజన్న, బాలకృష్ణ అన్న ఇద్దరు అన్నదమ్ముల్లాగా తోడుండి ఇద్దరు ఇంత
కార్యక్రమాన్ని ముందుండి నడిపించి ప్రతి క్షణంలోన మూ ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉపవాసంతో మూడు రోజులు ఉపవాసంతో మంచినీళ్ళు కూడా తాగకుండా ఇంత పని చేపించినాడు బండారు నాగరాజన్న గారు.
ఓకే. హ్మ్.
సమక్షంలో అన్న సమక్షంలో నేనుండా అన్నగారు భోజనం కూడా చేయకుండా కనీసం ఒక రోజు భోజనము లేక తాగకుండా ఉపవాసం చేపించినాడు.
హ్మ్. హ్మ్. మూడు రోజులు భోజనం కూడా చేయకుండా, నీళ్లు కూడా తాగకుండా ఉపవాసం ఉంటూ ఈ పనులన్నీ చేపించినారు. హ్మ్.
అంతటి మహనీయునికి శ్రీరామదాసుడు ఎట్లా రాములకి రామునికి ఎట్లా గుడి కట్టించినాడో అట్లా మందిరం ఏర్పాటు చేసినారు.
హ్మ్. హ్మ్.
అన్నగారు ఎంతో కష్ట రేయింబగులు నిద్రావస్థలు మేల్కొని ఇంత అడవిలో స్వామి సన్నిధిలో చేసినారు.
హ్మ్. హ్మ్.
స్వామికి అన్నగారికి మన భక్తుల తరపున అందరికీ అందరి తరపున స్వామి కృతజ్ఞతలు బండారు నాగరాజన్న గారికి, బాలకృష్ణ గారికి తెలియజేసుకుంటున్నాను.
కృతజ్ఞతలు. హ్మ్. నిజంగా ఇది మామూలు విషయం కాదు. ఎవరు కూడా ఇలాంటి ఒక మంచి కార్యం చేయాలని ఎవరు కూడా అనుకోరు. అలాంటిది గోరంట్ల నుంచి ఒక వ్యక్తి వచ్చి తన ఇ- నిస్వార్థంతో, ఎటువంటి స్వార్థం లేకుండా కొన్ని లక్షల రూపాయలు పెట్టి గుడి డెవలప్మెంట్ చేయడం కానీ, కింద నుంచి రోడ్డు సదుపాయం చేయడం కానీ, ప్రతిష్టకి వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు ప్రతిష్ట చేపించడం కానీ, అన్నదాన కార్యక్రమాలు చేయడం కానీ, పైన ఇక్కడ అసలు గుడి కట్టడానికి కూడా చాలా ప్లేస్ కూడా లేదు. ఇక్కడ రాళ్ళంతా అడ్డం ఉన్నాయన్నమాట. ముందు ఈ రాళ్ళంతా అడ్డం ఉన్న రాళ్ళన్నీ తొలగించి గుడి నిర్మించినారు. సో ఇంత మంచిగా ఈ గుడిని డెవలప్ చేసినందుకు ఆ, మన నాగరాజ్ అన్న గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు అయితే తెలుపుకుంటున్నాము.
భజన చేసేటప్పుడు కూడా భక్తాదులకు ఇక్కడే ఒక్కొక్కరు నేను ఈరోజు ఈ వారం పెడతా, నేను ఈ వారం పెడతా పోటీ కూడా వచ్చి ఈ భజన కార్యక్రమం చేశారు.
హ్మ్.
ఆ భజన కార్యక్రమం
పోటీలు వేసుకొని నేనిస్తాను నేనిస్తాను భజన అని చెప్పేసి వారం వారం పోటీలు వేసుకొని భజన చేసినారు.
పోటీ పో పోటీ పడి నేను ఇస్తాను ఈ వారం, నేను ఇస్తాను ఈ వారం అని పోటీతో చేసినారు భజన.
హ్మ్. హ్మ్.
ఆ భజన చేసి ఆ భజన చేసిన భక్త భజన చేపించి అభిషేకాలు చేపించిన వాళ్ళకందరికీ స్వామి తరపున అందరికీ అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా నేరేడు కొండయ్య స్వామిని కోరుకుంటున్నాను.
హ్మ్.
వాళ్ళకి భోజన సంఖ భోజనం అవి కూడా వచ్చిన భక్తాదులకు వందల మంది రెండు వందల మంది వచ్చిన వాళ్ళకు కూడా భోజనాలు ఇక్కడ ఏర్పాటు చేశారు.
చేసినారు.
వాళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నేరేడు కొండయ్య స్వామి తరపున.
సో గాయస్, వీడియో చివరి వరకు అయితే చూసినారు కదా, ఈ గుడి యొక్క వివరాలు మొత్తం మీకైతే తెలియజేసినానని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ గుడిని ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే మీరు తంబలపల్లి దగ్గర పెద్దేరు ప్రాజెక్టు తెలుసు కదా, పెద్దేరు ప్రాజెక్టు తర్వాత జుంజరపెంట అనే గ్రామం ఉంది. ఆ గ్రామం దాటుకొని మీరు వస్తే గు-, జుంజరపెంటలో ఎవరిని అడిగినా మీకు ఈ లొకేషన్ అయితే చెప్తారు. సో మీరు ఖచ్చితంగా వచ్చి ఈ లొకేషన్ అయితే విజిట్ చేయండి. ఈ గుడి కానీ ఇక్కడ చూడడానికి ఎన్విరాన్మెంట్ చాలా మంచిగా ఉంటుంది ఈ వింటర్ సీజన్లో అయితే. సో ఖచ్చితంగా ఈ గుడిని దర్శించుకోండి. సో గైస్, ఇప్పుడు మనం టెంపుల్ పైకి పోయి ఇక్కడ వ్యూ పాయింట్ అయితే చూద్దాం. పైనుంచి వ్యూ చూడడానికి చాలా మంచిగా ఉంటుంది. లొకేషన్స్ అంతా చాలా గ్రీనీ గ్రీనీ ఉంది. సో పైకి పోయి ఒకసారి అయితే మనం లొకేషన్ అంతా చూద్దాం.
సో గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. So please like the video.